ఏడాది క్రితం కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు నూతిమడుగు బ్రిడ్జి పనులు నాలుగు నెలల్లో పూర్తి చేస్తామంటూ మాట ఇచ్చి ఎందుకు ఆ పనులు చేపట్టలేదు అంటూ కళ్యాణదుర్గం వైసీపీ సమన్వయకర్త మాజీ ఎంపీ తలారి రంగయ్య ప్రస్తుత ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబును ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏడాది క్రితం ఇదే రోజున నూతిమడుగు బ్రిడ్జి పనులు నాలుగు నెలల్లో పూర్తి చేస్తామంటూ మాట ఇచ్చారు. ఇదే రోడ్డు గుండా ఎంతో మంది ఆసుపత్రికి ఎంతో మంది ఎన్నో రకాలుగా ప్రయాణిస్తుంటారని ఎందుకు ఇచ్చిన హామీ మరిచారా అంటూ కళ్యాణదుర్గం ఎమ్మెల్యేను మాజీ ఎంపీ తలారి రంగయ్య ప్రశ్నించారు.
సురేంద్రబాబు గారు ఇదే బ్రిడ్జిని గత సంవత్సరము అక్టోబరు ఇరవై ఆరో తేదీన ఇక్కడ ఇరవై ఏడో తారీఖున ఇక్కడికి వచ్చి ఉన్నాడు. వచ్చి ఏం చెప్పాడంటే, జగనన్న ప్రభుత్వం ఏం పని చేయలేదు, మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి మేము వెంటనే మూడు నుంచి నాలుగు నెలలు అంటే ఆయన ఎప్పుడు ఎలా చెప్తుంటాడంటే నాలుగు నెలలు నెలలు అని చెప్పాడు, మూడు నెలలు అని చెప్పాడు, మూడు నాలుగు నెలలు. ఆర్డిటి కూడా అంతే, మూడు నాలుగు రోజులు వారం రోజుల లోపు, మూడు నాలుగు మళ్ళీ వారం అంటే అట్లా కలుపుకున్నా కానీ కూడా మొత్తం అయిపోతుంటాయి కానీ రాదు. ఇది కూడా అంతే, మూడు నాలుగు కలిపితే ఏడు నెలలు అవుతుంది, ఏడు నెలల్లో కూడా రాలేదు. ఇది పన్నెండు నెలలు నడుస్తుంది. పన్నెండు నెలల వరకు ఇప్పటి వరకు ఏ శాంక్షన్ దిక్కులేదు. అదే ప్రజలు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఆయన చెప్పింది ఏంటంటే ఇది చాలా ముఖ్యమైన రోడ్డు, హాస్పిటల్కి పోవాలంటే దీని మీదనే పోవాలా, స్కూళ్ళ మీదకి పోవాలంటే దీని మీదనే పోవాలా అని చెప్పాడు. నేనేం చెప్తున్నా అంటే స్కూళ్ళ మీదకే కాదు, రైతు మార్కెట్కి పోవాలన్నా దీని మీదనే పోవాలా, నేషనల్ హైవే మీదకి పోవాలన్నా కూడా దీని మీదకే పోవాలా. మిగతా ప్రజలు, ఈ రెండు జిల్లాల ప్రజలు, అనంతపురము పుట్ట సత్యసాయి జిల్లాలకు ఇదే కనెక్టివిటీ రోడ్డు. ఒకవేళ ఎవరైనా రైలు మీదకి రైలు ప్రయాణం చేయాలన్నా దీని మీదకే పోవాలా, ఈవెన్ ఎయిర్పోర్ట్ బెంగళూరు ఎయిర్పోర్ట్ పోవాలన్నా దీనికే పోవాలా. అంటే ప్రతి ఒక్కరికి ముఖ్యమైన రోడ్డు. ఇలాంటి ముఖ్యమైన రోడ్డు సాక్షాత్ ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చి చెప్పిపోయాడు. ఏమని, మూడు నాలుగు నెలల్లో నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పాడు. ఏది శాంక్షన్ చేస్తానన్నాడు. ఓ సంవత్సరంలో పైన బ్రిడ్జ్ కూడా కంప్లీట్ చేస్తానన్నాడు. ఇప్పటి వరకు పేపరే రాలేదు. పరిపాలన అంటే ఇట్లనే ఉంటుంది. ఎమ్మెల్యే గారు మీరు ఎక్కడైతే ఏమైతే హామీలు ఇస్తారో ఇది మా పని, ఇది మేము వచ్చి ప్రజల తరపున నిలబడి మాట్లాడాల్సిన పని మాకుంది, మేము ఖచ్చితంగా ప్రశ్నిస్తాం.
ప్రజలు తిరగడానికి అవకాశం లేకోకుండా ఉంది. ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ బ్రిడ్జిని ఇలాగే వదిలేసినారు. ఇది చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించినారు ముందున్న ప్రభుత్వం వాళ్ళు. ఇక్కడ ప్రజలు కానీ స్కూల్కి పోవాల్సిన విద్యార్థులు కూడా అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే నూతిమడుగు అటువైపు కూడా కొన్ని స్కూల్స్ కానీ హాస్పిటల్ సంబంధించి ఇవన్నీ కూడా అక్కడ అటువైపు జరగడం జరుగుతున్నాయి. అలాంటి ఈ పరిస్థితుల్లో కూడా ఈ బ్రిడ్జి చేయకపోవడం నిజంగా బాధాకరం. ఎందుకంటే ఎప్పుడు కూడా నీళ్లు ఇలానే పారుతూ ఉంటాయి, ప్రజలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఏదేమైనా కూడా ఈరోజు మేము రావడం, ఇది చూడడం, రాబోయే మూడు నాలుగు నెలల లోపల ఈ బ్రిడ్జికి అన్ని అన్ని రకాల శాంక్షన్స్ తీసుకొచ్చి ఈ వర్క్ను ప్రారంభించి ఒకటిన్నర సంవత్సరం లోపల ఈ బ్రిడ్జి.